ఈ కంటైనర్ లో నిన్న తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ కు వెళ్ళినటువంటి కంటైనర్ లో అట్టపెట్టెల నిండా నోట్ల కట్టలు ఫుల్ గా నింపి దానిని బయటికి పంపించారు ఈరోజు ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఏపీ సిక్స్టీన్ జెడ్ జీరో త్రీ సిక్స్ త్రీ వాహనం విజయవాడ స్టాండ్ లో ఉన్నటువంటి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఏపీఎస్ఆర్టీసీ ఉండేటటువంటి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఆ బ్లాక్ ముందు ఆగింది మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆ బ్లాక్ వద్దకు వచ్చింది ఏపీ సిక్స్టీన్ జెడ్ జీరో త్రీ సిక్స్ త్రీ వాహనం ఏ వాహనం అయితే నిన్న తాడేపల్లి ప్యాలెస్ లోకి వెళ్లి బయటకు వచ్చిందో ఆ వాహనం ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో విజయవాడ బస్ స్టాండ్ ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ బయట ఆగింది ఆ బండిలో నుంచి ఫుల్ గా కరెన్సీ కట్టలు నిండి ఉన్నటువంటి అట్టపెట్టెల్ని దించారు కరెన్సీ కట్టలతో నిండినటువంటి అట్టపెట్టెల్ని ఆ బండిలో నుంచి దింపి ఎక్కడికి తీసుకెళ్లారో చెప్తా ఉన్నా ఆ బిల్డింగ్ లో ఉన్నటువంటి డిపో క్లర్క్ ఎర్నింగ్స్ అంటే క్యాష్ క్లర్క్ డీసీ అంటారు డిపో క్లర్క్ ఎర్నింగ్స్ ఆయన గదిలోకి తీసుకెళ్లి అక్కడ లెక్క ఉన్నారు ఇప్పుడు ఈ నిమిషాన్ని కూడా కౌంటింగ్ జరుగుతూ ఉంది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఇవాళ మీడియా ప్రతినిధులు ఎవరైనా సరే మీరు విజయవాడ స్టాండ్ కి వెళ్ళండి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ దగ్గరకు వెళ్ళండి అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులని సీసీటీవీ ఫుటేజ్ చూపించమని చెప్పండి ఏపీ సిక్స్టీన్ జెడ్ జీరో త్రీ సిక్స్ త్రీ ఈ బండి నిన్న తాడేపల్లి ప్యాలెస్ లోపలికి వెళ్లి బయటకు వచ్చినటువంటి ఈ కంటైనర్ ట్రక్ వచ్చిందా లేదా సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టాలి ఇవాళ ఆర్టీసీ యాజమాన్యాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ ట్రక్ లో నుంచి అట్టపెట్టెలు లేదా నోట్ల కట్టలతో నిండి ఉన్నటువంటి అట్టపెట్టెలు దిగాయి ఇప్పుడు ఈ నివసాన డిపో క్లర్క్ ఎర్నింగ్స్ ఇన్ని క్యాష్ క్లర్క్ అని కూడా అంటారు క్యాష్ క్లర్క్ డీసీ డిపో క్లర్క్ ఎర్నింగ్ చాంబర్ లో కౌంటింగ్ మిషన్లు పెట్టి మరి ఆ నోట్ల కట్టలని లెక్క పెడుతూ ఉన్నారు కొన్ని కోట్ల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు అక్కడికి దిగాయి అక్కడ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి ఈ కరెన్సీ కట్టలని తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవాళ సీబీఐకి అప్పగిస్తారా ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరుతా ఉన్నాం ఇమ్మీడియట్ గా మీ టీమ్స్ ని పంపించండి ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ హెడ్ క్వార్టర్స్ పంపించండి అక్కడ ఏం జరుగుతా ఉందో చూడండి మొత్తం అన్ని బయటకు తీయండి తీసి ఒక సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి ఈ వ్యవహారానంతా కూడా అప్పచెప్పండి అసలు ముఖ్యమంత్రి ఇంట్లో నుంచి నోట్ల కట్టలు రావటం ఏంటండి కంటైనర్లు కంటైనర్